నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం రాజ్యాంగాన్ని రూపొందించిన మహనీయుడు అంబేద్కర్ అని ఎంపీ గోడం నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని ఆదిలాబాద్లోని అంబేద్కర్ చౌక్లో నిర్వహించిన కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి నాయకులు, దళిత సంఘాల నేతలు, అధికారులతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం పంచశీల జెండాను ఆవిష్కరించి బౌద్ధ వందన సమర్పించారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఆదిలాబాద్ ప్రజలందరికీ ఈ యొక్క జయంతి శుభాకాంక్షలు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా, ఏ దేశానికి లేని విధంగా గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహానుభావుని యొక్క జయంతి కార్యక్రమాలు గ్రామ గ్రామాన ప్రతి ఇంటి లోపల జరుపుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంగా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి గొప్ప అవకాశాలను మనమంతా కూడా పూర్తిగా వాడుకునేటటువంటి ప్రయత్నం జరగాల. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో వివక్ష మనకే కాదు, అంత గొప్పగా ఆలోచించి అంత గొప్పగా చదువుకున్నటువంటి ఆ మహానుభావునికి కూడా వివక్ష జరిగినటువంటి సంగతి మనందరికీ తెలిసింది. మనమంతా కూడా గొప్పగా ఈ ఈ పరిస్థితులలో ఆలోచించాలి. ఏ వ్యక్తులైతే మనల్ని అవమానపరిచిండ్రో, ఏ వ్యక్తులైతే బాబాసాహెబ్ని అవమానపరిచిండ్రో ఆ వ్యక్తులు, ఆ వ్యవస్థలు ఈ రోజు మన మీద మొసలి కన్నీరు కార్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాల. నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానమంత్రి అయిపోయిన తర్వాత పంచతీర్థాల పేరు మీద అంబేద్కర్ గారి ఆశయాలను ఏ రకంగా ముందుకు తీసుకువెళ్లాలనో ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఎంత గొప్పగా పనిచేస్తా ఉన్నారో మనందరికీ తెలుసు. బాబాసాహెబ్ ఇచ్చినటువంటి హక్కులతోని మనమంతా కూడా కలిసికట్టుగా ముందుకెళ్లి ఆ యొక్క విజయాలను సాధించే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భౌతికంగా మన మధ్యన లేనప్పటికీ ఆయన ఆశయాలకు అనుగుణంగా మనమంతా కూడా కలిసి ముందుకు వెళ్దామని తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట నలభై నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ప్రజలందరికీ, ముఖ్యంగా ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు అర్పిస్తూ, ప్రపంచ మేధావి, ప్రపంచంలోనే ఒక ప్రజాస్వామ్య వ్యవస్థని, పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ ఎక్కడ ఉంది అనంటే అది భారతదేశంలో. ఆ భారతదేశానికి పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థని కలి కల్పించినటువంటి కలిగించినటువంటి ఇచ్చినటువంటి ఆ మహానీయుడు ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, వారి జయంతిని మరొక్కసారి మీ సందర్భాన శుభాకాంక్షలు అర్పిస్తూ, చాలా సందర్భాలలో ఎందుకంటే ఒక నిమ్న జాతిలో పుట్టినటువంటి వ్యక్తిగా, మరి ప్రపంచంలోనే ఒక మేధావిగా ఉన్నటువంటి సందర్భంలో కూడా ఆయనకు కూడా మన భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏ విధంగా మన యొక్క అవమానాలు జరిగాయో ఈ దేశం అటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ఆయన రాజ్యాంగ పరిషత్లో రావడానికి కూడా అడ్డుకున్నటువంటి సందర్భం మనందరికి కూడా తెలుసు. ఆయనని ఓడించి రాకుండా చేసినటువంటి వ్యక్తులు కూడా ఈ వ్యవస్థలో ఉన్నారు, శక్తులు కూడా ఈ వ్యవస్థలో ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఓడించినటువంటి వ్యక్తికి పద్మభూషణ్ కూడా ఇచ్చినటువంటి చరిత్ర మన దేశంలో ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయనకి ఇవ్వాల్సినటువంటి భారతరత్న ఇన్ని సంవత్సరాలు ఇవ్వకుండా అడ్డుపడ్డారు. ఈ వ్యవస్థలో వాళ్ళ కుటుంబాలకు ఇచ్చినటువంటి రెండు మూడు భారతరత్నాలు ఇచ్చి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇవ్వనటువంటి విషయం ఈ దేశం ఎప్పుడు కూడా మర్చిపోదు. దళిత సామాజిక వర్గం, బడుగు బలహీన వర్గాల వారు ఎప్పుడు కూడా మర్చిపోరు. భారత పార్లమెంట్ లో సెంట్రల్ హాల్లో కూడా వారి యొక్క ఫోటోను కూడా తిరస్కరించినటువంటి సందర్భం ఈ వ్యవస్థలో ఉన్నది. దాన్ని ఎవరు అడ్డుకున్నారో ఈ దేశ ప్రజానీకం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారు ఆలోచించాలని చెప్పేసి సందర్భంగా నేను గుర్తు చేస్తూ.